మన మండలానికి 217 గ్రామాలకు 252 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఒక గ్రామం పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. ఈ 252 ఇళ్లలో మరివానిపల్లెకు 9 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరును హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు, మా 18 గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి సూచనల మేరకు, ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆలోచన మేరకు ఏం లేని నిరుపేదలు పార్టీలకు అతీతంగా ఏం లేని నిరుపేదలను ఎంపిక చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఈ ఇల్లు స్టార్ట్ చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో. అతి తొందరలో మళ్ళా 1-2 నెలల లోపలనే మళ్ళా రెండో విడత ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేటకు మా ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నట్టు మా ఇన్ఛార్జ్ ద్వారా తెలిసింది.